Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మల్టీగ్రెయిన్ ఇడ్లీ అండి. నా ప్రీవియస్ వీడియోస్లో మల్టీగ్రెయిన్ దోశ రెసిపీ ఎలాగో చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో మల్టీగ్రెయిన్ హెల్తీ ఇడ్లీ ఎలా చేసుకోవాలో వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, ఈ హెల్తీ రెసిపీ ఇడ్లీ ప్రాసెస్ ఏంటో ఒకసారి లుక్ వేసేయండి.
ఈ మల్టీగ్రెయిన్ ఇడ్లీ కోసం half cup black eye beans, half cup white rajma, half cup అలసంది, half cup black rajma, one cup urad dal మినప్పప్పు, పావు కప్పు సోయాబీన్స్, ఒక కప్పు రాగులు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. నానితే ఇంకా ఎక్కువ ఇది వీటి క్వాంటిటీ. సో పెద్దగా ఉన్న ఒక హండీలో వేసుకొని ఫుల్ వాటర్ వేసి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత మరొక బౌల్లో ఒక కప్పు ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. సిక్స్ అయిన సిక్స్ అవర్స్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇవంతా బాగా పొంగిపోయాయి ఫ్రెండ్స్. వీటన్నిటిని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను టూ బ్యాచెస్ చొప్పున వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను, మొత్తం ఒకేసారి పట్టవని చెప్పి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక హండీలో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వ కూడా వాష్ చేసుకొని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకొని కలుపుకుంటున్నానండి. మనం నార్మల్ ఇడ్లీకి ఎలా బ్యాటర్ ప్రిపేర్ చేసి కలుపుకుంటామో అలా కలుపుకొని మూత పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి పిండి మొత్తం కలుపుకోవాలండి. మనకి ఎంత పిండి కావాలో అంత సపరేట్ చేసుకొని దాంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ బ్యాటర్ మనం ఎలా యూస్ చేస్తామో అలా చేసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్తో గ్రీస్ చేసుకొని ఇలా ఇడ్లీలు వేసుకోవాలండి. ఒక దాని మీద ఒకటి అరేంజ్ చేసుకొని మనం నార్మల్గా ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసుకోవాలండి. స్టీమ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ పట్టిద్దండి ఇవి కుక్ అవ్వడానికి. సో ఇలా మొత్తం అరేంజ్ చేసుకొని స్టీమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్ ఓపెన్ చేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటి మీద నెయ్యి అప్లై చేసుకొని స్పైసీగా పల్లీల చట్నీ వేసుకొని తింటూ ఉంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మల్టీగ్రెయిన్ ఇడ్లీ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.